నామినేషన్ ఏనికి నేను వచ్చినాను ఒక ముహూర్తం ఉంటుంది ఒక మంచి సమయం ఉంటుంది ఆ సమయం చూసిన తర్వాత నేను పార్టీ ఆఫీస్కి వచ్చినాను ఫామ్ కూడా తీసుకున్నాను ఈ ఫామ్లో టెన్ మెంబర్స్ కౌన్సిలింగ్ మెంబర్ సైన్ కావాలి సంతకం కావాలి ఆల్రెడీ చాలా మంది మాకు ఆశీర్వాదం ఇచ్చేట్లాంటి కార్యకర్తలకి మాట్లాడి ఇక్కడ తీసుకొని కూడా వచ్చినాం స్టేట్ కౌన్సిలింగ్ మెంబర్ ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి పోస్టులు ఉంటావా సస్పెండ్ చేయాలా అని వాళ్ళకి బెదిరించి ఇక్కడ నుంచి పంపించేస్తాం ముగ్గురు మా ఎంఆర్ వచ్చినారు ఆ ముగ్గురే సైన్లు పెట్టినారు ఇంకా దాదాపు సెవెన్ మెంబర్స్ సైన్ కావాలి టెన్ మెంబర్స్ సంతకం చేసిన తర్వాతనే మనం ఈ ఫామ్లో ఫామ్కి మనం సబ్మిట్ చేయవచ్చు కానీ ఆల్రెడీ డిసైడెడ్ ఎవరికి ప్రెజెంట్ చేయాలి ఎట్లా చేయాలి అని ఆల్రెడీ వాళ్ళు డిసైడ్ చేసుకొని పైన కూర్చున్నారు కానీ ఇవాళ కిషన్ రెడ్డి గారికి అదేవిధంగా కేంద్ర మంత్రి వచ్చిన మేడం గారికి లిఖిత రూపంలో ఒక లెటర్ నిన్న కిషన్ రెడ్డి గారికి ఒక మాట చెప్పి వచ్చిన కిషన్ రెడ్డి గారు మీ చేతి నుంచి ఇవాళ భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ అయినా నేను నా రాజీనామా మీ చేతికి ఇస్తున్నా ప్లీజ్ మీరు యాక్సెప్ట్ చేయండి అని కిషన్ రెడ్డి గారికి ఒక లెటర్ ఇచ్చి వచ్చిన రిజైన్ లెటర్ పార్టీ ఆ రిజైన్ లెటర్లో కింద ఒక మ్యాటర్ ఇది కూడా రాసిన కిషన్ రెడ్డి గారు పార్టీకి నేను రాజీనామా ఇస్తున్నాను మీరు మీ లెటర్లో స్పీకర్ గారు కూడా రాజా రాజాసింగ్ ఇప్పుడు పార్టీ సింబల్ నుంచి గెలిచిండు రాజాసింగ్ ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కాదు ఆయనకి సస్పెండ్ చేయనని స్పీకర్ కూడా ఒక లెటర్ రాసిస్తే నేను దానికి సపోర్ట్ చేస్తాను ఎందుకంటే పార్టీ సింబల్ గెలిచిన తర్వాత పార్టీకి రిజైన్ ఇచ్చిన తర్వాత పార్టీలో అంటే పార్టీ బీజేపీ ఎమ్మెల్యే ఉండకూడదు కదా అని ఆ విధంగా ఒక లెటర్ మా కిషన్ రెడ్డి గారికి ఇచ్చి వచ్చినాము దురదృష్టం ఏంటంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎన్ని ఇబ్బందులు భరించి ఇక్కడి వరకు వస్తున్నానంటే మా మీడియా మిత్రులకి కొంతమందికి తెలుసు ఇవాళ నేను టెర్రరిస్ట్ కి టార్గెట్లో ఉన్నా నేను కాకుండా నా ఫ్యామిలీ మొత్తం ఆ టెర్రరిస్ట్ టార్గెట్లో ఉన్నా కానీ ఎంత కష్టపడి ఇవ్వాలా లేకపోతే రేపు బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో వస్తుంది తెలంగాణలో వస్తుంది అనుకుంటాం కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణలో బీజేపీ రావద్దు అనేవాళ్ళు చాలా జమ అయిపోయినారు పెద్దోళ్ళు ఇప్పుడు వాళ్ళే అనుకోకపోతే మేము ఎంత కష్టపడి మా ఫ్యామిలీని రిక్స్ అయిన తర్వాత ఇంత పని చేసిన తర్వాత లాభం మేము ఉండవు కదా అందుకోసం అయ్యా మీ పార్టీకి దండం మీకు దండం అని ఒక లవ్ లెటర్ ఇచ్చి వెళ్తున్నాం నామినేషన్ శ్రీరామ్మినేషన్ నేను వచ్చినాను ఒక ముహూర్తం ఉంటుంది ఒక మంచి సమయం ఉంటుంది ఆ సమయం చూసిన తర్వాత నేను పార్టీ ఆఫీస్కి వచ్చి ఫామ్ కూడా తీసుకున్నాను ఈ ఫామ్లో